అప్పు ఇవ్వలేదని కత్తితో హతమార్చి తప్పించుకు తిరుగుతున్న పాత నేరస్తుడిని చంద్రయానగుట్ట పోలీసులు అదుపులోకి తీసుకుని గురువారం రిమాండ్కు తరలించారు. చంద్రయానగుట్ట పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో చంద్రయానగుట్ట డివిజన్ ఏసీపీ ఏ సుధాకర్ వివరాలు వెల్లడించారు. చంద్రయానగుట్ట కేశవగిరి ఎయిర్పోర్ట్ బావాచి సమీప ప్రాంతానికి చెందిన వాజిద్ ఖాన్, బార్కస్కు చెందిన మొహసిన్ బిన్ మహమ్మద్ సుల్తాన్ అల్ కేసరి అలియాస్ మైసన్ బిన్ మహమ్మద్ సుల్తాన్లు ఇద్దరు స్నేహితులు. ఇదిలా ఉండగా ఈ నెల ఇరవై ఐదో తేదీన రాత్రి ఎనిమిది గంటల సమయంలో వాజిద్ ఖాన్ రోజువారీ పనులు ముగించుకొని ఇంటికి వెళ్లడానికి ఇండియానా బేకరీ వద్ద నిలబడి ఉన్నాడు. అది గమనించి అక్కడికి వచ్చిన మెహసిన్ తనకు అరువుగా డబ్బులు కావాలని వాజిద్ ఖాన్ను అడిగాడు. తన దగ్గర డబ్బులు లేవని చెప్పడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం తలెత్తడంతో వాజిద్ ఖాన్ను మెహసిన్ కింద పడేసి పిడికుద్దులు గుద్దాడు. తన దగ్గర ఉన్న చిన్న కత్తితో వాజిద్ ఖాన్ తలపై దాడి చేశాడు. వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని చంద్రయానగుట్ట పోలీసులు తీవ్రంగా గాయపడిన వాజిద్ ఖాన్ను చికిత్స నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. అదే రోజు అతని తలపై ప్రాథమిక శస్త్రచికిత్స చేసి ఉస్మానియా వైద్యులు డిశ్చార్జ్ చేశారు. దీంతో వాజిద్ ఖాన్ చంద్రయానగుట్ట పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ నెల ఇరవై ఆరో తేదీన వాజిద్ ఖాన్ శ్వాస తీసుకోవడానికి తీవ్ర ఇబ్బందులు పడ్డాడు. దీంతో కుటుంబ సభ్యులు మెరుగైన చికిత్స నిమిత్తం ఓవైసీ ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గం మధ్యలో మృతి చెందాడు. అప్పటి నుంచి తప్పించుకు తిరుగుతున్న మెహసిన్ను చంద్రయానగుట్ట పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇదివరకే మెహసిన్ పైన పంతొమ్మిది కేసులు ఉన్నాయని, రెండు వేల పదిహేనులో పీడీ యాక్ట్ పై వెళ్ళొచ్చిన మెహసిన్ తన పద్ధతి మార్చుకోకుండా నేర ప్రవృత్తిని కొనసాగించాడు. మరోసారి మెహసిన్ పై పీడీ యాక్ట్ నమోదు చేశామని పోలీసులు తెలిపారు.
Okay, good evening. నిన్న తేదీ ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఎర్లీ మార్నింగ్ రెండు గంటలకు చంద్రాయనగుట్ట పోలీస్ స్టేషన్కు ఫిర్యాదుదారుడైనటువంటి వాజిద్ ఖాన్ వచ్చి కేశవగిరిలో ఉంటాడు. అతను ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అటు యొక్క ఫిర్యాదు యొక్క సారాంశం ఏందనగా, అతను ఇరవై ఐదో తారీఖు నాడు సాయంత్రం ఎనిమిది గంటల ప్రాంతంలో పని ముగించుకొని ఇంటికి వెళ్తున్న సందర్భంలో ఇండియానా బేకరీ దగ్గర ఉండగా అతనికి పురాణ దోస్త్ అయినటువంటి మైసన్ బీన్ మహమ్మద్ సుల్తాన్ అలీ కేసరి అనే బార్కాస్ అతను వచ్చి అతనికి డబ్బులు అడగడం జరిగింది. అతనికి ఇతనికి మధ్యన గత కొంతకాలం నుంచి స్నేహం ఉన్నది, ఇచ్చిపుచ్చుకోవడం కూడా ఉన్నది. దాన్ని ఆసరాగా తీసుకుని అతను కొన్ని అప్పుగా పైసలు అడిగితే అతను ఇవ్వకపోవడం వల్ల అతను ఎవరైతే నేరస్తుడు ఉన్నాడో మైసన్ బీన్ మహమ్మద్ సుల్తాన్ అలీ కేసరి ఇతనిపై అటాక్ చేయడం జరిగింది. ఆ అటాక్లో భాగంగా అతని పిడిగుద్దులు గుద్దడం, అదేవిధంగా అతని దగ్గర ఉన్నటువంటి ఒక ఫోల్డెడ్ చిన్న స్మాల్ చాక్ తోటి నెత్తిపైన కట్ చేయడం జరిగింది. దాంతో అతనికి బ్లీడింగ్ కావడం వల్ల హండ్రెడ్ డైల్ వస్తే ఇమీడియట్గా మా యొక్క పెట్రోల్ కార్ అక్కడ పోయి వన్ నాట్ పిలిపించి అతన్ని ఉస్మానియా హాస్పిటల్ తీసుకుపోయారు. అక్కడ ట్రీట్మెంట్ చేసిన తర్వాత అతన్ని డిశ్చార్జ్ చేయడం జరిగింది. అతను డిశ్చార్జ్ అయ్యి వచ్చి ఇక్కడ కంప్లైంట్ ఇచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ డే ఇరవై ఆరో తారీఖు నాడు మధ్యాహ్నం అతనికి మళ్ళీ ఏదో ప్రాబ్లం ఉండటం వల్ల ఆరోగ్యం సరిగా లేదని చెప్పేసి తన అన్నకు చెప్పడం వల్ల అతన్ని మళ్ళీ తిరిగి హాస్పిటల్కి తీసుకుపోయే సందర్భంలో అతను మరణించడం జరిగింది. దాని విషయంలో మేము దాన్ని section one nought three sub clause one కింద ఆల్టర్ చేసి ఈరోజు నేరస్తులైనటువంటి మైసన్ బిన్ మహమ్మద్ సుల్తాన్ అలీ కేసరిని పట్టుకోవడం జరిగింది. అతన్ని ఇంట్రాగేషన్ చేసి అతని దగ్గర నుంచి అతను నేరానికి ఉపయోగించినటువంటి ఒక చిన్న కత్తిని, అదేవిధంగా అతని బట్టల్ని, రక్త బట్టలను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతని రికార్డు వెరిఫై చేసినట్లయితే ఇతనికి గతంలో ఇతని పైన పంతొమ్మిది కేసులు నమోదయ్యింది. ఇవి ప్రాపర్టీ బాడీ అఫెన్స్ సంబంధించి ఇతను రెండు వేల పదిహేనులో ఒకసారి పీడీ యాక్ట్ పై కూడా పోయి రావడం జరిగింది. ఇప్పుడు కూడా అతనిపై పీడీ యాక్ట్ ప్రయోగించడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అతన్ని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
ఇది లాస్ట్ మంత్ ఒక ఏఎస్ఐ పై అటాక్ చేస్తున్నారు. గాంజా గాంజా గాంజాకి ఏఎస్ఐ మన జనాగుట్ట
ఎవరు?
గాంజా గంజడి కేక్ బుక్ చేశారు సార్.
అది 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 ఇది కాదు, అక్కడ తాగిన అంటే అది గంజాయి అని చెప్పలేము కానీ ఒక తాగిన పర్సన్స్ అక్కడ పీలి దర్గా దగ్గర కొట్లాడుకుంటుంటే ఇన్ఫర్మేషన్ వస్తే వాళ్ళని కూడా మేము పట్టుకొని ఒక్కొక్కటిని పదిహేను రోజులు జైలు పంపించడం జరిగింది.
అది కూడా గంజడి గ్యాంగ్ సార్.
గంజాయి అని చెప్పిన తాగిన మైకంలో ఉన్నారు వాళ్ళు. గంజాయి మనకి ఏం వాళ్ళ దగ్గర దొరకలే, కానీ వాళ్ళు తాగిన మైకంలో ఉండి ఎవరైతే అక్కడ న్యూసెన్స్ చేసుకుంటుంటే వాళ్ళని పట్టుకొచ్చి మళ్ళీ తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేసి వాళ్ళ నలుగురిని కూడా ఒక్కొక్కరు పదిహేను రోజులు జైలు పంపించడం జరిగింది.
సార్, మీరు ఏం చేస్తాడో చనిపోయినా సార్, తలకు తగిలిన గాయంతో చనిపోయినా.